ఎందుకు మీరు ఇప్పటి వరకు కూడా జరిగి త్రీ డేస్ అవుతుంది, ఇప్పటి వరకు త్రీ డేస్ నుంచి ఎందుకు పోలీస్ స్టేషన్కి వెళ్ళి మీరు కంప్లైంట్ చేయలేదు? మీపై దాడి చేశారు కాబట్టి.
Because because because
అండ్ మీరు ఇంకొకటి మీపై అంటే మిమ్మల్ని రేప్ చేయడానికి అంటే అలాంటి వర్డ్సే వాడారని కూడా మీరు అంటున్నారు. ఎందుకు ఇంతవాటికి మీరు కంప్లైంట్ చేయలేదు? మీరు ముందుకు వెళ్తేనే కదా నెక్స్ట్ ఇంకొకళ్ళు ఇలాంటివి జరిగినా వెళ్ళేది.
ఇప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవరికన్నా ఎవరి అమ్మాయికైనా రేప్ జరిగినా ఆ అమ్మాయి ఎప్పుడు ప్రూవ్ చేయగలుగుతుంది? Because తనకి రేప్ అవుతుందని చెప్పి తను ఏది వీడియో కెమెరా రెడీ పెట్టుకోదు, ఆర్ చుట్టుపక్కల జనాలకి చెప్పి తను అవేర్నెస్ చేయదు, చేయలేరు కూడా. What is the only way to prove it? ఒక రేప్ జరిగింది మీ మీద, తన వైపు జరిగిందంటే what is the only way to prove it? చెప్పండి కొంచెం, మీకు తెలిసే ఉంటుంది.
ప్రూవ్ చేసుకోలేదు. ఫస్ట్ కొంచెం కొంచెం భయపడుతుంది నాకు తెలిసి అయితే బయటికి రావడానికి కొంచెం టైం పడుతుంది.
నేను చెప్పింది మీరు అర్థం చేసుకోలేదు. ఒక రేప్ జరిగింది ఆల్రెడీ సినారియో, ఒక కేసు ఫైల్ అయింది, నిజంగా ఎక్కడో ఏదో కాలుతుంది, నిజంగా ఈ అబ్బాయే ఈ అమ్మాయికి రేప్ చేశాడు, లేకపోతే ఈ అమ్మాయి ఈ అబ్బాయి వల్ల రేప్ అవ్వడం జరిగింది అనేది ఒక మెడికల్ డిపార్ట్మెంట్ కానీ పోలీస్ డిపార్ట్మెంట్ కానీ ఎలా ప్రూవ్ చేయగలుగుతారు అని అడుగుతున్నా. What is the proof?
Invest చేస్తారు, ఇంకా టైం తీసుకుంటారు, దాన్ని అలా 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 పొడిగిస్తారు.
ఎలా ఇన్వెస్టిగేట్ చేస్తారు?
అక్కడ ఏం జరిగింది, అక్కడ కెమెరాస్ ఇవన్నీ చూస్తారు ఫస్ట్. అవి ఏం లేకపోతే పక్కన ఉన్న వాళ్ళని అడుగుతారు, ఫ్రెండ్స్ వాటిని.
Okay, so first thing what they do is they take reports, blood reports sample తీసుకుంటారు, కానీ అది తీసుకొని ఫార్ డిఎన్ఏ టెస్ట్ చేస్తారు, ల్యాబ్స్కి పంపించి they will wait for the first set of results.
డిఎన్ఏ టెస్ట్ ఒకటి.
అది నెంబర్ ఆఫ్ అవర్స్ లోపలే చేయాలి, ఏదో సెవెంటీ టూ అవర్స్ ఏదో ఉంటుంది, దాని లోపల చేసినప్పుడు దూత్ కా దూత్ పానీ కా పానీ అయిపోతుంది. ఫస్ట్ థింగ్ అది rape when it is physical. When it is vocal or verbal, and when it is not just coming from one person, it is coming from seventeen people plus two government officials, police people నుంచి కూడా వస్తుంది. సో నేను దాన్ని డెఫినెట్గా నేను రేప్ కిందనే నేను భావిస్తాను. అండ్ వాళ్ళు రేప్ చేసినా నాకు ఫరక్ పడద్దు, ఎందుకంటే I have raped them as a human. నువ్వు నన్ను ఒక ఉమెన్గా రేప్ చేసి ఉంటావేమో, but I raped you as a human. And ఇప్పుడు కాదు, మేబీ ఒక టెన్ ఇయర్స్ తర్వాత అయినా వాళ్ళకి రియలైజేషన్ వస్తే చాలా గట్టిగా వస్తుందండి ఆ రియలైజేషన్. నేను కర్మ చూసుకుంటుంది, దేవుడు చూసుకుంటానని నేను చెప్పను. వాళ్ళు చేసే ప్రతిదీ ఇలానే చేస్తూ వచ్చి వస్తున్నారు కాబట్టి వాళ్ళు ఈ లెవెల్కి దిగజారిపోయారు కాబట్టి everything will be their own choices, their own consequences.